పసిపిల్లల కళ్ళకి కాటుక పెట్టడం ఎందుకు అంత మంచిది కాదో ఈ వీడియోలో చూద్దాం. కాటుక పెట్టడం వల్ల కళ్ళు పెద్దవవుతాయని కొందరు నమ్ముతుంటారు. అయితే ఇందులో ఎలాంటి నిజము లేదు. ఇంకా కళ్ళు అందంగా కనిపిస్తాయని కొంతమంది పెడుతుంటారు. అయితే కాటుక పెట్టుకుంటే కళ్ళు అలాగే ఫేస్ కూడా అందంగా కనిపిస్తుంది. ఇంకొకటి వచ్చేసి కొంతమంది దిష్టి కోసం కూడా పెడుతుంటారు. కానీ మనం దిష్టి కోసమే పెట్టేటప్పుడు ఆ కాటుకని బుగ్గ మీదో లేకుంటే అరిచెయ్యి లేదా అరికాలు ఇలా పెట్టినా సరిపోతుంది. కళ్ళల్లో పెట్టాల్సిన అవసరం లేదు. లేదు ఎవరైనా కాటుక కళ్ళలో పెట్టుకుంటేనే దిష్టి పోతుంది అనే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియోను ఫాలో అవ్వద్దు. వారు ఒకసారి డాక్టర్ని అడగడం మంచిది. కాటుక పెట్టడం వల్ల పిల్లలకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయా అంటే ఫస్ట్ వచ్చేసి లెడ్ పాయిజనింగ్. చాలా వరకు కాటుకలో లెడ్ అనే ఒక కెమికల్ ఉంటుంది. ఇది కొంచెం తక్కువ క్వాంటిటీలోనే బాడీ అబ్జర్వ్ చేసుకున్నా కూడా సివియర్గా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నార్మల్గా బాడీకి వచ్చే ప్రాబ్లమ్స్తో పాటుగా బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా తక్కువగా ఉంటుంది ఈ లెడ్ పాయిజనింగ్ అనేది అయితే. ఇంకొకటి, ఈ కాటుకలో ఉండే కెమికల్స్ వల్ల కళ్ళకి అలర్జీలు ఇంకా ఇన్ఫెక్షన్లు ఈజీగా వస్తాయి. ఒకవేళ మనం వాడే కాటుక ఎలాంటి కెమికల్స్ లేదు, ఇది మంచి కాటుక అనుకున్నా సరే మనం దాన్ని ఎక్కువగా చేతులతో పెడతాం కదా, ఆ చేతుల వల్ల కూడా అలర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కళ్ళు చాలా సున్నితమైనవి కాబట్టి అలర్జీలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటాయి. ఇంకా ఈ కాటుక పెట్టుకోవడం వల్ల చిన్నపిల్లలకి ఏమైనా బాగా కంఫర్ట్గా ఉంటుందంటే నాకు తెలిసి ఉండదు. ఎందుకంటే పెద్దవాళ్ళు కూడా కొంతమంది కాటుక పెట్టుకున్నప్పుడు కళ్ళల్లో నీళ్లు రావడం కానీ లేకుంటే కళ్ళు ఇరిటేషన్గా ఉండడం కానీ ఇలాంటి కంప్లైంట్స్ చెప్తుంటారు కొంతమంది. కాబట్టి పిల్లలకే ఇంకా ఎక్కువగా ఉండొచ్చు. పెద్దలకే ఇలా ఇబ్బంది ఉందంటే పిల్లలకి ఇంకా ఎక్కువగానే ఉంటుంది. కానీ ఏంటంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలా పెట్టడం వల్ల వాళ్ళు ఇంతేనేమో ఇలానే ఉంటుందేమో అన్నట్టు అలాగే అడ్జస్ట్ అవుతుంటారు తప్ప వాళ్ళకి కంఫర్ట్గా ఏమీ ఉండదు. ఇంకా ఈ వీడియో చేసే ముందు నేను కొంతమంది పీడియాట్రిషియన్ వీడియోలు కూడా చూశాను. వాళ్ళైతే కొన్ని కేసెస్ ఎగ్జాంపుల్ చెప్పారు. ఈ కళ్ళకు కాటుక పెట్టి కళ్ళకు ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యి హాస్పిటల్కి వచ్చినట్టుగా కొన్ని కేసెస్ని అయితే వాళ్ళు చెప్పారు. అందువల్ల కళ్ళకు కాటుక పెట్టడం అనేది అంత మంచి పద్ధతి ఏమీ కాదు. ఒకవేళ మీరు పెట్టాలనుకుంటే డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది.